Om Namo Venkatesaya. Welcome to G K S Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ Pothuluri Veera Brahmendra Swamy ఆరవ కాలజ్ఞానం. దుర్మార్గులే రాజులుగా మారుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకరమైన కష్టాలు అనుభవించి హీనంగా మరణిస్తారు. లోకమంతా అవినీతిమయంగా ఉంది. నేరగాళ్ళు, మోసగాళ్ళు ప్రజాపాలకులుగా మారుతున్నారు. మన దేశంలోనే కాదు, అభివృద్ధి చెందిన దేశాలతో సహా ప్రజలను పాలించేవారు అవినీతిపరులు, దుర్మార్గులు ఉండటం చూస్తూనే ఉన్నాం. ధనవంతులు మాత్రమే పాలకులుగా మారుతున్నారు. వారికి ధన సంపాదనే ధ్యేయం. ఈ ప్రయత్నంలో సామాన్య ప్రజల కష్టాల గురించి ఎవరికీ పట్టడం లేదు. ఒక పేదవాడు నేతగా మారటం దుస్సాధ్యంగా మారింది. మత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారు. దేశ విభజన సమయంలో కూడా హిందువులు, ముస్లింలు ఒకరినొకరు చంపుకున్నారు. ఇటీవల కూడా గుజరాత్లో నరమేధం జరిగింది. ఇక్కడ ముందుగా ముస్లింలు మత కల్లోలాలను ప్రారంభించారు. రైల్లో ప్రయాణిస్తున్న కొందరు హిందువులను సజీవ దహనం చేయడంతో హిందువులు ముస్లింలను వందల సంఖ్యలో హతమార్చారు. ఇలాంటి విషాదకర సంఘటనలు పెచ్చుమీరుతున్నాయి. క్రమంగా అన్ని మతాల్లోనూ ఉన్మాదుల సంఖ్య పెరుగుతుంది. అడవి మృగాలు అడవులలో నుంచి గ్రామాలు, పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి. మానవులను చంపుతాయి. పెరుగుతున్న జనాభాకు అవసరాలు కూడా పెరుగుతున్నాయి. దానివల్ల వారు పొలాల కోసం, కలప కోసం లక్షల ఎకరాల అడవులను నరికి వాటిలో పంటలు పండిస్తున్నారు. ఫలితంగా అడవుల విస్తీర్ణం క్రమంగా తగ్గిపోతుంది. దీనివల్ల అక్కడ ఉండాల్సిన పులులు, ఏనుగులు, జింకలు, ఎలుగుబంట్లు మొదలైనవి ప్రజలు నివసించే గ్రామాల్లోకి ప్రవశ ప్రవేశిస్తున్నాయి. మనుషులను హతమారుస్తున్నాయి. పంటలను ధ్వంసం చేస్తున్నాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు. బ్రహ్మంగారు పుట్టి జ్యోతిష్యం చెప్పిన సమయానికి మారుమూల పల్లెల్లో కాదు, పట్టణాల్లోకి కూడా ఎలక్ట్రిక్ దీపాలు రాలేదు. అసలు వాటి గురించి ఎవరూ ఊహించలేదు కూడా. ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ వచ్చింది. కరెంట్ ఉత్పత్తిలోని సూత్రం ఇదే. నీటి నుంచే విద్యుత్తు వస్తుంది. ఈ శక్తి నీళ్ల గురించి అభి ఆవిర్భవిస్తుందనేది మనందరికీ తెలుసు. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల కిందటే బ్రహ్మంగారు చెప్పగలగడమే విచిత్రం. సందర్భం వచ్చింది కనుక ఇక్కడ ఒక అద్భుతాన్ని గుర్తించి గుర్తు చేస్తుందాం. షిరిడి సాయిబాబా కూడా ఒకసారి నీటితోనే దీపాలు వెలిగించారు. వివరంగా చెప్పాలంటే సాయిబాబాకు రోజు వ్యాపా వ్యాపారులు నూనె ఉచితం ఇచ్చేవారు. అయితే ఒకరోజు ఈ ఫకీరుకు ఉచితంగా నూనె ఎందుకివ్వాలి అనుకోని వ్యాపారులు తమ వద్ద నూనె లేదన్నారు. దాంతో సాయిబాబా తిరిగి వచ్చి నూనె డబ్బుతో నీటిని పోసి దానితోనే దీపాలను వెలిగించినట్లు బాబా చరిత్రలో ఉంది. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారు. మరి ప్రాచీన కాలంలో చూస్తే హూణులు తదితరులు, ఈ ఈ ఆ తర్వాత ముస్లింలు, తర్వాత డచ్ వారు, పోర్చుగీస్ వారు, తర్వాత బ్రిటిష్ వారు మన దేశాన్ని ఆక్రమించారు. వందల సంవత్సరాలు పాలించారు. భారతీయుల్లో సహజంగా ఉన్న అనే అనైక్యత వల్లే విదేశీయులు మన దేశాన్ని పరిపాలించగలిగారు. ఈ పరిణామాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి ఎన్నడో ఊహించారు. మాచర్లలోని రాజులందరూ ఒక స్త్రీ కారణంగా తన్నులాడుకొని మరణిస్తారు. పల్నాటి యుద్ధం గురించి చెప్పిన ఈ మాటలు అక్షర సత్యాలే కదా! నాయకురాలు నాగమ్మ వల్ల పల్నాడు శ్మశానంగా మారిపోయింది. చిన్న చిన్న పట్టింపులు, పౌరుషాలు వల్ల యుద్ధం జరిగి వేలా వేలాది మంది హతమారిపోయారు. పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. దీనివల్ల కొన్ని గ్రామాల్లో ప్రజలు మరణిస్తారు. దీని గురించి ఖచ్చితమైన వివరణ ఇవ్వలేము. ఇది విమానాల్లో నుంచి వదిలే బాంబులు కావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. వియత్నాం యుద్ధంలో జరిగింది ఇదే. అక్కడ ఎక్కువగా గ్రామాలపైనే అమెరికా సేవలు దాడులు జరిపాయి. అక్కడ వామపక్ష గెరిల్లాలు గ్రామాల నుంచే తమ సాహసోపేతమైన పోరాటం చేశారు. అమెరికా సేనలను భయకంపితులు చేశాయి. ఒకసారి భార్యను మరొకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులు కామం చేత పీడితులవుతారు. ఇలాంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. గతంతో పోలిస్తే ఇప్పుడు స్త్రీ పురుషుల్లో కామ వాంఛ పెరిగింది. నైతిక విలువలు క్రమంగా తగ్గుతున్నాయి. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతున్నాయి.
మహమ్మదీయులు దేవాలయాలను దోచుకుంటారు. ఇప్పుడు ప్రతిరోజూ ఏదో ఒక దేవాలయంలో దొంగలు పడటం మామూలయింది. ఒక వెంకటేశ్వర దేవాలయం అని ఏమిటి అన్ని దేవాలయాల్లో దొంగతనాలు సాధారణం అయ్యాయి. మహమ్మదీయులు వందల సంఖ్యలో హిందువుల దేవాలయాలను సర్వనాశనం చేశారు. గుజరాత్లోని అత్యంత సుసంపన్నమైన సోమనాథ్ ఆలయం మీద ముస్లిం చక్రవర్తులు వరుసగా అనేకసార్లు దండయాత్రలు చేసి అక్కడ సంపదను మొత్తం దోచుకొని వెళ్ళారు. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోయింది. ఈ కళ పరిమా పరిణామం సరస్వతీ నది విషయంలో అక్షరాలా జరిగింది. వేదకాలం నాటి సరస్వతీ నది ప్రస్తుతం అంతర్ధానమైన అంతర్ధానమైపోయినా శాటిలైట్ ద్వారా ఆ నది గతంలో ప్రవహించినదని శాస్త్రవేత్తలు ధృవీకరించిన విషయం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. గంగ విషయంలో జరుగుతుందో లేదోననే సందేహమే అక్కర్లేదు. ఇప్పటికే గంగానది ఉధృతి తగ్గింది. ఎండిపోయే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చెన్నకేశవస్వామి మహిమలు నాశనమైపోతాయి. కృష్ణానది మధ్య ఒక బంగారు తెర పుడుతుంది. దాన్ని చూసినవారికి ఆ కాంతి వల్ల కన్నులు కనబడవు. ఇది ఇప్పటి వరకు జరగలేదు కానీ ఇక ముందు జరిగే అవకాశం ఉంది. ప్రపంచంలో ఇక ముందు పావులు సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. దీనికి సాక్ష్యాలు, నిదర్శనాలు అక్కర్లేదు కదా! కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యమే ఇప్పుడు నడుస్తున్నది. కలియుగం అంటే న్యాయం, ధర్మం ఒంటి కాళ్ళ మీద నడుస్తున్నాయి. మంచివారి సంఖ్య గణనీయంగా తగ్గింది. మోసం, ద్వేషం రాజ్యమేలుతున్నాయి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే GKS పురాణ కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.